కాశీ గురించి కొన్ని విశేషాలు. పరమ పుణ్యాల భాగ్యరాశి ఈ వారణాసి అన్నారు ఒక మహాకవి గారు. కాశీ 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 అని 3 సార్లు తలుచుకుంటే చాలు ముక్తినిస్తానని ఆ పరమశివుడు శపథం చేశాడంటే కాశీ అంటే ఆ స్వామికి ఉన్న ఇష్టం తెలిసిపోతుంది కదా. ఇక కాశీ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వరుణ అసి అనే 2 నదుల కలయిక వారణాసి అంటే మన కాశీ. సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి అని అమ్మవారి సహస్రనామాల్లో, లలితా సహస్రనామాల్లో వస్తుంది. సాంప్రదాయాన్ని అమ్మ పాటించి మనకందరికీ చెబుతుంది అనడానికి నిదర్శనగా కాశీలో శివయ్య కంటే ముందర అమ్మవారి ఆలయం తెరిచి అమ్మని మేల్కొల్పుతారట స్వామికి సేవ చేయడానికే. కాశీలో కార్తీక పౌర్ణమిని దేవదీపావళి అంటారు. అంటే కార్తీక పౌర్ణమికి శివుని సన్నిధిలో ఉండాలని దేవతలు కాశీకి వచ్చి దీపావళి జరుపుతారట. ఆ రోజు కాశీలో ఘాట్లన్నీ దీపాలు వెలిగించి పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తారు. మొక్కులు తీర్చే డుంఠి గణపతి, జ్ఞానభిక్ష పెట్టే అన్నపూర్ణమ్మ, చూపులతోనే కాపాడే విశాలాక్షి, కాశీపట్టణాన్ని కాపలా కాసే క్షేత్రపాలకురాలు వారాహి, శివయ్యతో సమానంగా మొక్కులందుకునే కాలభైరవుడు, కాశీయాత్రా ఫలం మనకిచ్చి గవ్వలు తను తీసుకునే గువ్వాలమ్మ. కాశీలో లేని దైవం లేదు. అందుకే ఇది మన హిందువుల అస్తిత్వం, ఆస్తి. ఇక అలాగే కాశీలో ముఖ్యంగా చెప్పుకునే విషయం ఏంటంటే, మనం పూజ చేసుకునేటప్పుడు లేదా గంగా స్నానం చేసినా, గోదావరి స్నానం చేసినా, ఏది చేసినా, చివరికి దాన ధర్మాలు చేసినా సంకల్పం చెప్పుకుంటాం. అంటే మన పేరు, గోత్రం మొదలైనవి. అప్పుడు సంకల్పంలో కాశీలో మాత్రం ఆనందవన కాననే మహాశ్మశానే అని చెప్తారు. కాశీని కాశ్యాంతు మరణాన్ముక్తి అంటారు కదా. కాశీలో మనం మరణించలేకపోయినా మన శరీరం తాలూకు అవశేషాలు గంగమ్మ ఒడి చేరుతాయి. అంటే మనం ఎక్కడ పుట్టినా చివరికి చేరేది మాత్రం గంగ ఒడి. అందుకే ఇది మన కాశీ, ఇది మన హిందువుల ఆస్తి.
వామదేవాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణినే నమః, ఖట్వాంగనే నమః, విష్ణువల్లభాయ నమః, జపవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శితికంఠాయ నమః, ప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కమాలినే నమః, కామారే నమః, అంధకాద్రచోదనాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాజలాయ నమః, కృపానిధయ నమః, భీమాయ నమః, వరుడాస్తాయ నమః, మృగపాణినే నమః, జటాధరాయ నమః, కైలాసవాసనే నమః, కవితనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృడాంగాయ నమః, వృషభారూఢాయ నమః, నమః సామప్రియాయ నమః స్వరమజాయ నమః త్రిమూర్తయ నమః ఈశ్వరాయ నమః సర్వజ్ఞాయ నమః పరమాత్మనే నమః సోమసూర్యాయ నమః హవిడే నమః యజ్ఞమజాయ నమః పంచవక్త్రాయ నమః సదాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గణనాథాయ నమః ప్రజాపతే నమః హిరణ్యరేతసే నమః దుర్దర్శాయ నమః గిరీశాయ నమః గిరీశాయ నమః భుజంగభూషణాయ నమః భర్గాయ నమః గిరిధన్వనే.